హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నాకు YouTube ద్వారా వచ్చిన డబ్బులతో, కొంత డబ్బులతో అన్నదానం అయితే చేశానన్నమాట. అది ఎప్పుడు చేశానంటే లాస్ట్ సండే చేశాను. ఇంకా ఆ రోజు నుంచి నాకు పెట్టడానికి అస్సలు కుదరలేదన్నమాట. అందుకని ఈరోజు అయితే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, నేను ఏమేమి చేశాను, ఎక్కడ భోజనాలు పెట్టాను అనేది ఈరోజు ఫుల్ వీడియో అయితే మీకు షేర్ చేస్తాను. ఇదిగోండి, ఇంకా నేనైతే ఉదయాన్నే మార్కెట్కి వెళ్ళామన్నమాట. నేను మా ఆయన మార్కెట్కి వెళ్ళేసి కూరగాయలు అయితే తెచ్చాము. ఇదిగోండి, టమాటాలు, పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి, తర్వాత గోంగూర, పుదీనా ఇవన్నీ తెచ్చాము. ఆనియన్స్ అయితే అంతకుముందే మా ఆయన 20 కేజీస్ తెచ్చాడనమాట. 2 ప్యాకెట్లు, రేటు తక్కువగా ఉన్నాయని 2 ప్యాకెట్లు అయితే తెచ్చాడు. ఇంకా అక్క అయితే కూరగాయలన్నీ సర్దుతూ ఉంది, గోంగూర కూడా ఒలుస్తుంది. అక్క కూరగాయలు సర్దిన తర్వాత ఇంటికి వెళ్ళిపోయిందనమాట. అక్క కొడుకు వచ్చాడు కదా, అందుకోసం అనేసి వంట చేయాలనేసి వెళ్ళింది. ఇంకా నేనైతే మళ్ళీ మాకు వంట చేసేసి తర్వాత చికెన్ అయితే ఇంకా శుభ్రంగా కడుగుతున్నాను. చికెన్ కడిగిన తర్వాత ఇదిగోండి, ఇంకా బయట స్టవ్ పెట్టేసుకొని వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేసేసి ఆయిల్లో ఫస్టే మెంతాకు అనేది వేస్తానన్నమాట నేను. ఎందుకంటే అలా వేయడం వల్ల కర్రీ అనేది చాలా బాగుంటుంది, స్మెల్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. మెంతాకు ఈసారి మీరు కూడా ఒకసారి ఆయిల్లో కొద్దిగా మెంతాకు వేసి తర్వాత ఆనియన్స్ అవి వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది, స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా తర్వాత ఆనియన్స్ కూడా వేగిన తర్వాత ఇప్పుడైతే ఇంకా అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర మూడు కలిపి పేస్ట్ చేశాను. ఆ పేస్ట్ని అయితే వేసాను అనమాట. అది కూడా బాగా పచ్చివాసన అనేది పోవాలి. పోయిన తర్వాత చికెన్ శుభ్రంగా కడిగి ఇలా ఒక బౌల్లో వేసి పెట్టినాను అనమాట, జాలిగిన్నెలో. నీళ్ళన్నీ కారిపోతాయనేసి. నీళ్ళు కారిపోవడం వల్ల నీచు వాసన అనేది రాదు కదా, అందుకోసం అనేసి బౌల్లో వేసి పెట్టినాను. నీళ్ళన్నీ కారిపోయినాయి. ఇంకా చికెన్ వేసి శుభ్రంగా కడిగిన చికెన్ వేసి బాగా కలుపుతున్నాను అనమాట. చికెన్ కూడా మనం ఎలా పడితే అలా కలపకూడదు, ఎందుకంటే ముక్కలన్నీ చిదిగినట్టు అయిపోతాయి. అందుకోసం అనేసి కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటూ కలపాలి. తర్వాత అయితే మసాలాలన్నీ వేసేసి ఇంకా ఉప్పు, కారం, పసుపు తర్వాత వేసేసాను. అది కొద్దిగా మగ్గిన తర్వాత కొద్దిగా వాటర్ వేసి ఇప్పుడైతే కొబ్బరి పొడి, ధనియాల పొడి వేస్తున్నాను. కొద్దిగా అయితే కొద్దిగా ధనియాల పొడి వేసాను. తర్వాత కొద్దిగా చికెన్ మసాలా, 6 కేజీల చికెన్ కదండి, అయినా కూడా నేను కొద్దిగానే వేసాను అనమాట. మసాలాలు ఎక్కువ వాడము అసలు, తక్కువగా వేస్తాను మసాలా. అల్లం పేస్ట్ అయినా ఏదైనా సరే మసాలా అనేది చాలా తక్కువగా వేస్తానన్నమాట నేను. ఇంకా తర్వాత ఇదిగోండి, ఇలా బాగా కలిపేసేసి మూత పెట్టేశాను. మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇంకా తర్వాత కొత్తిమీర దించుదామనేసి పెట్టాను. ఆల్మోస్ట్ అయితే ఉడికిపోయిందనమాట. ఇంకా కొత్తిమీర అయితే చూడండి వేసేసాను.
ఇది పెద్ద స్టవ్ కాబట్టి అరగంటలో అయిపోయిందనమాట నాకు చికెన్ కర్రీ. ఇంకా కొత్తిమీర వేసేసి బాగా కలిపేసి ఆఫ్ చేశాను. ఇప్పుడైతే కొద్దిగా నీళ్ళు ఉన్నట్టుంది కదా, అది కొద్దిగా చల్లారేసరికి చిక్కగా అయిపోతుంది, అందుకోసం అనేసి ఇంకా అయితే రైస్కి అయితే పెట్టేశాను. ఇంకా చికెన్ దించేసి ఇప్పుడైతే చూడండి పలావుకి అయితే పెట్టేశాను. ఆయిల్ వేసేసి సేమ్ దాంట్లో కూడా మెంతాకు ఫస్ట్ వేసేసి తర్వాత ఇలా ఆనియన్స్ అయితే వేయించుతున్నాను అనమాట. ఆనియన్స్ పలావుకి ఎప్పుడైనా కలర్ బాగా బ్రౌన్ కలర్ రావాలన్నమాట. అప్పుడే కలర్ అనేది రైస్ చాలా బాగా వస్తుంది. చాలామంది ఆనియన్స్ తక్కువగా వేసి ధనియాల పొడి ఎక్కువగా వేస్తారు. అలా కాకుండా ఆనియన్సే ఎక్కువగా వేసి చేసినామంటే కలర్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది, తినడానికి కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంకా మా ఆయన అయితే నాకు పలావులేకి టమాటాలు తరిగేసి రైతాలేకైతే ఆనియన్స్ కట్ చేస్తున్నాడు. అంటే వంట అంతా 5:30కి అంతా కంప్లీట్ చేసుకున్నామంటే ఇంకా తర్వాత అది కొద్దిగా డేక్షలు ఎక్కువ వేడిగా ఉంటాయి కదా, మళ్ళీ మనం తీసుకెళ్ళాలన్నా 1 అవర్ కొద్దిగా చల్లబడ్డానికి టైం పడుతుంది. తర్వాత మళ్ళీ నేను ఎక్కడ భోజనాలు పెడతానంటే రైల్వే స్టేషన్ దగ్గర పెడతానమాట. అక్కడ జనాలందరూ 7కంతా అక్కడికి వచ్చేస్తారనమాట. అందుకోసం అనేసి ఆ టైంకంతా నేను ఇవి రెడీ చేసుకోవాలనేసి ఇలా అందరం తలా ఒక పని అయితే చేస్తూ ఉన్నాము. ఇంకా నేనైతే వంట 5:30కి అంతా కంప్లీట్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే 5:30 నుంచి 6:30 వరకు కొద్దిగా చల్లబడుతుంది. నేను కూడా క్యారెల్లో పెట్టుకోవాలన్నా సర్దుకోవాలన్నా మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కదండి, అందుకోసం అనేసి. ఇంకా ఇదిగోండి పలావుకైతే మసాలా అంతా వేగింది బాగా, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేసాను. ఎక్కువగా వేయను, 1 టేబుల్ స్పూన్ అలా వేస్తాను అంతే. ఇంకా వేసేసి తర్వాత ఎసురు అయితే పోసేసాను. ఇంకా ఎసురు పోసిన తర్వాత బాగా కలిపేశాను. కలిపేసి తగినంత ఉప్పు, నేనైతే పడికి ఒక పెరిగెడు ఉప్పు అయితే వేసాను అనమాట. అది ఎప్పుడు కొలత నాకు. నేనైతే 12 కేజీల రైస్ అయితే చేశాను. ఇంకా ఆల్రెడీ అది ఎసురు కాగుతుంది. నేనైతే ఇప్పుడు పెరుగు పచ్చడి అయితే కలుపుతూ ఉన్నాను. మా ఆయన ఇలా పెరుగు కలుపుతూ ఉంటే నేనైతే దాంట్లోకి ఇలా క్యారెట్ని అయితే తురిమి వేస్తున్నాను. క్యారెట్ను తురిమి వేయడం వల్ల కలర్ బాగుంటుంది, చూడడానికి టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా అన్నీ రెడీ అయిపోయాయి అనమాట. నేను అనుకున్న టయానికైతే 5:30, 5:40కి అంతా వంట అంతా రెడీ అయిపోయింది. చూడండి ఇదైతే పలావు చాలా పొడి పొడిగా చాలా టేస్టీగా వచ్చింది. ఇదైతే చికెన్ కర్రీ. చికెన్ కర్రీ కూడా సూపర్గా వచ్చింది. చూడండి అప్పుడు చూడడానికి నీళ్ళ మాదిరి కనిపిస్తుంది, ఇప్పుడైతే దగ్గరికి పడేసింది కదా, గ్రేవీ చిక్కగా అయిపోయింది. ఇంకా కొద్దిసేపటికి చిక్కబడుతుంది అనమాట. ఇదిగోండి ఇంకా రైతా, ఈ వంటలు అయితే చేశాను. ఇంకా తర్వాత గోంగూర, దాల్చా ఇవన్నీ చేశాను అనమాట. అంటే నాన్ వెజ్లోకి ఏమేమి కావాలనో అవైతే చేశాను. ఇదైతే సొరకాయ వేసి దాల్చా చేశాను అనమాట. సొరకాయ దాల్చా చాలా బాగుంటుంది. తర్వాత గోంగూర, ఇంకా గోంగూర కంపల్సరీ ఉండాల్సిందే, కానీ కొంతమంది తింటారు కొంతమంది తినరని ఎక్కువ అయితే చేయలేదన్నమాట. ఒక 10 కట్టల గోంగూర అయితే చేశాను. ఇంకా పేపర్ ప్లేట్లు కూడా తెచ్చాను. ఇంకా వాటర్ ఒక్కటి, వాటర్ ప్యాకెట్లు తేవాలి, అదొక్కటి ఇంకా ఉంది అనమాట పెండింగు. ఇంకా మా ఆయన మనం అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికే తెస్తాను నేను అని చెప్పాడు. ఇంకా ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇప్పుడైతే టైం అయితే 7 అయిందనమాట.
ఇంక ఇప్పుడైతే మనుషులు వస్తారు అక్కడికి అనేసి వెళ్తున్నాము. ఇంకా కార్లో అయితే పెట్టేశాము భోజనాలన్నీ. అత్త అయితే ఇంకా సరిగ్గా నచ్చలేదు కదా, అక్క అయితే పిలుచుకొని వస్తుంది. ఇంకా అక్క వాళ్ళు కూడా సాయంత్రం వచ్చారు, పిలుచుకొని వస్తుందన్నమాట. ఇదిగోండి ఇంకా లక్కీ కూడా వచ్చింది. ఇంకా లక్కీకి అయితే బిస్కెట్లు పెట్టేశాము. ఇంకా అత్తనైతే కారు ఎక్కించేసాము. తర్వాత ఇంకా క్యారీలు అంటే అన్ని క్యారీలు అయితే పెట్టేసుకున్నాము కార్లో. పేపర్ ప్లేట్లు, రైస్, తర్వాత గిన్నెలు, గరిటెలు ఇవన్నీ పెట్టేసుకొని ఇంకా నేను అక్క అయితే వెనకాల ఎక్కినాము. ఇంకా మధ్యలో చికెన్ది కర్రీది అయితే చికెన్ కర్రీ డేక్స్ అయితే పెట్టుకున్నాము కదలకుండా, ఎందుకంటే ఉలికిపోతుంది కదా, అందుకోసమని నేనైతే గోంగూర దాల్చా అయితే ఇలా పట్టుకొని కూర్చున్నాం అనమాట. అక్క ఒకటి నేను ఒకటి. కారు అంటే స్పీడ్ బ్రేకర్ల దగ్గర తొలగిపోకుండా ఉండడానికి. ఇంకా ఇప్పుడైతే ఇంకా బయలుదేరుతున్నాము. ఇంకా పిల్లలందరూ బండ్ల పైన వచ్చేసారు. మాకు ఇంటికి దగ్గరలోనే ఉంటుందండి, ఎక్కువ దూరం కూడా ఉండదు. ఇదైతే ఇంకా రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చాము. మాకు రైల్వే స్టేషన్ దగ్గరనే, బస్ స్టాండ్ దగ్గరనే, అన్నీ దగ్గరలోనే ఉంటాయన్నమాట. ఇంకా అన్నీ ఇక్కడైతే ఒక టేబుల్ అనేది తెచ్చాడు మా అక్క కొడుకు అవన్నీ పెట్టుకోవడానికి. తర్వాత ఒక 2 చైర్స్ టేబుల్స్ అయితే తెచ్చాడు. ఒక టేబుల్ పైన అయితే అన్నీ పెట్టేశాము. ఇంకా చైర్ ఎందుకంటే అత్త ఎక్కువసేపు నిలవలేదు కదా, కూర్చుంటుంది అనేసి సప్లైట్ సామాన్ ఉందండి అక్కడైతే తెచ్చాము. ఇదిగోండి ఇంకా అందరూ వచ్చే వాళ్ళందరూ ఇలా నిలబడుకోండి, అందరికి పెట్టడానికి ఈజీగా ఉంటుందంటే నిలబడుకున్నారనమాట. ఇంకా డేక్షలు అయితే తెచ్చి పెడుతున్నారు. ఇంకా అత్త చూడండి, ఇంకా ఆ పాపం ఓపిక లేకపోయినా వచ్చేసిందనమాట. అత్త చేతుల మీదుగా పెడదామనేసి ఫస్ట్ అత్త చేతులతో వడ్డిద్దామనేసి పిలుచుకొచ్చాము. ఇంకా అత్తకైతే ఇక్కడ చైర్ వేశాను. కొద్దిసేపు కూర్చున్న తర్వాత అన్నీ రెడీ చేశాక ఇంకా అత్త అయితే భోజనాలు వడ్డీయడం అయితే స్టార్ట్ చేసిందనమాట. అంతే కదండి, వాళ్ళ వల్లనే కదా మనము ఈరోజు ఈ స్టేజ్లో ఉండేది. ఎప్పుడైనా సరే పెద్దవాళ్ళని ఎవరైనా సరే వాళ్ళు బాగుంటేనే మనం సంతోషంగా ఉంటామన్నమాట. అందుకోసం అనేసి అత్త చేతులతోనే ఫస్ట్ అయితే భోజనాలు అయితే స్టార్ట్ చేశాము. ఇదిగోండి ఫస్ట్ అయితే చిన్నపిల్లలు వచ్చారనమాట. ఇంకా పిల్లల్ని చూడగానే పాపం అనిపించేసింది. ఇంకా వాళ్ళు ఎంత తింటారో అంత తినండి అంటే చాలు అని పెట్టించుకుంది. ఇంకా బాబు అయితే మా అబ్బాయి పెట్టి ప్లేట్లోకి పెట్టి ఇచ్చాడనమాట. ఇంకా అందరైతే చాలామంది వచ్చారు. అందరు భోజనాలు అయితే అందరికీ సరిపోయాయి. ఇంకా లాస్ట్లో కొద్దిమంది అయితే వచ్చారు, కానీ వాళ్ళకొక్కటి రైస్ ఉండింది, కానీ కర్రీ అయితే లేకుండా అయిపోయింది. ఇంకా రైస్ తర్వాత రైతా దాల్చా అయితే ఉండిందనమాట. ఇదిగోండి అందరికీ చెప్తున్నాము, ఎక్స్ట్రా పెట్టించుకోకుండా మీకు కావాల్సినంత పెట్టించుకొని మీరు కావాలంటే మళ్ళీ వచ్చి పెట్టించుకొని తినండి, వేస్ట్ అయితే చేయొద్దు. ఎందుకంటే ఇంకా కొంతమంది తింటారు కదా, వేస్ట్ చేసే పడేసే బదులు ఆ అన్నంలోనే ఇంకా కొద్దిమంది తింటారు అనేసి చెప్పామన్నమాట. ఎవ్వరు వేస్ట్ అయితే చేయలేదు, అందరూ కడుపు నిండా తృప్తిగా తిన్నారు. చాలా బాగుంది అని కూడా చెప్పారు భోంచేసిన తర్వాత. ఇంకా వాటర్ ప్యాకెట్లు కూడా తెచ్చాము. చూడండి రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఇలా ఉంటుంది. ఇంకా కొద్ది దూరంలో రైల్వే స్టేషన్ అంటే కొద్దిగా లోపలికి వెళ్ళాలన్నమాట కొద్దిగా. ఇంకా మేమైతే బయటనే పెట్టేశాము, ఎందుకంటే అక్కడ కొద్దిగా మళ్ళీ పార్కింగ్ అంత ఇబ్బంది అవుతుందనేసి ఇలా పెట్టేశాము. ఇంకా దాల్చా, గోంగూర, రైతా, తర్వాత పలావు, చికెన్ కర్రీ అనమాట. ఇంకా వాటర్ ప్యాకెట్స్. అత్త అయితే కొద్ది మందికి వడ్డించింది, ఒక 10 మంది వరకు వడ్డించింది. ఇంకా తర్వాత ఇంకా నాకు ఓపిక లేదు, నేను అంతసేపు నిలవలేనంటే అత్తనైతే కుర్చీ వేసి కూర్చోబెట్టాము. ఇంకా ఇదిగోండి వాటర్ ప్యాకెట్స్ కూడా తెచ్చారు చూడండి పిల్లలు. ఇంకా అక్క అయితే రైతా, తర్వాత దాల్చా అవి వేస్తుంది. అక్క కొడుకు అయితే గోంగూర అవి వేస్తున్నాడు. అందరం కలిసి వడ్డించాము. ఎందుకంటే ఒక్కొక్కరం అంటే అందరికీ ఒకటేసారి పెట్టాలంటే కొద్దిగా టైం పడుతుంది కదా. వాళ్ళు తినాలన్నా కూడా మనం ఎక్కువసేపు చేస్తే వాళ్ళకు విసుగు వస్తుంది. అందుకోసం అనేసి అందరం తలా ఒకటైతే వడ్డిస్తూ ఉన్నాము. ఇంకా ఇలా అయితే భోజనాలు అయితే పెట్టామన్నమాట. నాకైతే చాలా సంతోషం అనిపించింది. నాకు చీరలు కొన్నప్పుడు వాటికంటే అందరూ కడుపు నిండా తృప్తిగా తిన్నందుకు అయితే నాకు చాలా సంతోషంగా అనిపించింది. నేను ఇంకా ఇలాంటివి ఇంకా చాలాసార్లు పెట్టాలని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా బెడ్షీట్లు అవి తెద్దామనుకున్నా, కానీ ఇంకా చలికాలం కూడా అయిపోతుంది కదా, బెడ్షీట్లు వద్దులే అనేసి భోజనాలు అయితే పెట్టానన్నమాట. చాలామందికి బెడ్షీట్లు తెచ్చి ఇద్దామనుకున్నాను, ఇంకా చలికాలం అయిపోయింది. నెక్స్ట్ కావాలంటే నెక్స్ట్ చలికాలానికి అయితే అందరికీ బెడ్షీట్లు అయితే పంచుదాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ముసలి వాళ్ళు ఉంటారు, కడుపుతో ఉండే వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, అందుకోసం చిన్నపిల్లల తల్లులు ఉంటారు. అందుకోసం అనేసి ఈసారి అందరికీ ఉపయోగపడేటట్టుగా చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే అందరు భోజనాలు అయితే తింటున్నారు చూడండి. చాలామంది అయితే తృప్తిగా తిన్నారు. ఇంకా లాస్ట్లో అయిపోయేటప్పుడు కూడా చాలామంది వస్తున్నారు, కానీ ఇంకా అప్పటికి చికెన్ కర్రీ తక్కువ పడుతుందన్నమాట. అందుకే కొద్దిగా చూసి అయితే వేసాము. ఇంకా చూడండి ఎంత బాగా కూర్చొని తింటున్నారో వీళ్ళు. ఇలా తింటుంటే మాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. మాకు కూడా కడుపు నిండిపోయింది అసలు.
ఇదిగోండి, ఈ విధంగా భోజనాలు అయితే వడ్డించాము. వచ్చిన వాళ్ళందరూ చాలా తృప్తిగా తిన్నారు. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మాకు కూడా నిజంగా అయితే చాలా బాగా అనిపించి కడుపు నిండిపోయిందనమాట అందరూ తృప్తిగా తినడం వల్ల. ఇంకా ఇప్పుడైతే ఒక 60-70 మంది అయితే తిన్నారు. ఇంకా కొద్దిగా ఒక ముగ్గురు నలుగురు అయితే ఇంటికి పెట్టించుకొని పోయారు కవర్లో. ఎందుకంటే పేపర్ ప్లేట్ అని బట్టి చెప్తున్నాను నేను ఎంతమంది తిన్నారనేది. ఇంకా తర్వాత అయితే అన్నీ సర్దేస్తున్నాము. యూట్యూబ్ ద్వారా వచ్చిన ఫస్ట్ పేమెంట్లో కొంత డబ్బుని ఇలా ఖర్చు పెట్టడం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ బాక్స్లో అయితే తప్పకుండా కమెంట్ చేయండి. షేర్ చేయడం కూడా చాలామంది అయితే అన్నం లేక అల్లాడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు ఇలా మనము డబ్బులు వేస్ట్ చేసే బదులు ఇలా కొద్ది మంది కన్నా కడుపు నిండా పెడితే వాళ్ళు తృప్తిగా తింటారనే ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. మీరు ఇంకా ఏదైనా సజెషన్ చెప్పాలనుకుంటే కింద కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.